ప్రైజ్ లార్డ్. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. అందుకు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు మృతి పొంది మూడవ దినమున లేఖనములు చెప్పిన విధముగానే తిరిగి లేచెను. అనేక పర్యాయములు కలవరపడుచు సందేహించిన శిష్యులకు తన్ను తాను ప్రత్యక్షపరచుకునెను. అటువంటి మరి ఒక సందర్భమే ఈ ఎమ్మాయు అనుభవము. ఎమ్మాయు అను ఒక గ్రామమునకు వెళ్ళుచున్నటువంటి శిష్యులు ఇరువురితో ఈ యొక్క సంభాషణ జరుగుతూ ఉంది. ఆ శిష్యులు క్లయోపా అనువాడును, మరి ఒకరు మరియ కావచ్చు అని పండితులు యొక్క భావన. వీరిరువురి మధ్య యేసుక్రీస్తు నడిచెను, కానీ వీరు క్రీస్తును గుర్తుపట్టలేకపోయిరి. క్రీస్తు యేసు వారితో సంభాషించుచూ వెళ్ళెను. లేఖనములు ప్రవక్తలు చెప్పినటువంటి మాటలను వారికి తిరిగి గుర్తు చేసెను, కానీ వారు క్రీస్తు యేసును ఎరుగకనే ఉండిరి. సాయంకాలము కావచ్చినప్పుడు ప్రొద్దు గ్రుంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. వారితో కూడా భోజనమునకు కూర్చుండినప్పుడు రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. అవును క్రీస్తునందు ప్రియమైన వారారా, ఈ శిష్యుల వలె మనమును చాలా సందర్భాలలో క్రీస్తు మనతో కూడా నడుస్తూ ఉన్నప్పటికీ, వాక్యమును దేవుని వాక్యము ద్వారా నడిపించబడుచూ ఉన్నప్పటికీ క్రీస్తును గుర్తించలేక ఉన్నాము. క్రీస్తు మనతో వాక్యము ద్వారా తన సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పటికీ, సంభాషిస్తూ ఉన్నప్పటికీ గ్రహింపలేక ఉన్నాము. క్రీస్తు యేసును మన జీవితంలోనికి ఆహ్వానించినప్పటికీ ఆయనతో సహజీవనము చేయలేక పోవుచున్నాము. సరిగ్గా క్రీస్తు ఇక్కడ ఎమ్మాయు మార్గంలో భార్యాభర్తలైన క్లెయోఫా మరియతో నడిచినట్లుగా ఆది దంపతులైనటువంటి ఆదాము హవ్వలతో కూడా ఏదెను వనములో సంచరించెను. అక్కడ తినవద్దన్నటువంటి ఫలము తినుట ద్వారా వారి కన్నులు తెరవబడెను. ఇక్కడ రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడినట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఆయన అప్పగింపబడినటువంటి మునుపటి రాత్రి కూడా ఇదే విధముగా చేసెను. క్రీస్తు వారి మధ్య అదృశ్యుడైనప్పటికీ రొట్టెలో ద్రాక్షరసములో మనతో మానవాళితో యుగ యుగములు యూకరిస్తు అను తన ఈవుల ద్వారా, తన ప్రసన్నత ద్వారా మనతో మన మధ్య ఉంటూ ఉన్నాడు. ఈ ఎమ్మాయు అనుభవము క్రీస్తు మనతో నడుచుటను, క్రీస్తు యేసు వాక్యము ద్వారా మనతో సంభాషిస్తూ ఉన్నాడు అన్నటువంటి విషయమును, లేఖనములలోని మర్మములను మనకు విశదీకరించుటను, మన మధ్య ఆయన యుగ యుగములు జీవించు జీవవాక్యమును, జీవాహారమైనటువంటి క్రీస్తు తానే మన మధ్య ఉన్నాడు అన్నటువంటి విషయమును మనకు గుర్తు చేయుచున్నది. ఆమేన్. క్రీస్తు పరిచర్యలో మీ సహోదరుడు. God bless you all.